ఓకే, హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నేను బాబు అండి,
బాబు గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విజయవాడ.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
అంటే ఇది ఓన్లీ జాబ్ గురించేనండి, ఇంక వేరే గారు చెప్తారా?
జాబ్ గురించి. మీ జాబ్ గురించేనండి?
కాదు గారు, మా పిల్లలు చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది?
ఏంటండి మీ మాట్లాడేది అసలు స్పష్టత లేదు, అసలు వినిపించట్లేదు.
వినిపించట్లేదా? ఒక నిమిషం అండి. ఇప్పుడు వినిపిస్తుందండి?
చెప్పండి.
హలో,
మీరు టీవీ చూస్తూ మాట్లాడద్దు, టీవీకి దూరంగా వచ్చేసి మాట్లాడండి.
నేను మ్యూట్లో పెట్టాను.
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి మా పాప అండి, జాబ్ చేస్తున్నారు, ఎలా ఉందని తెలియదు.
మీ పాప.
పాప బాబు ఇద్దరు ఉన్నారు, ఎవరు చెప్తారు? ఒకరు చెప్తారా?
ఒకరిది చెప్తారు, ఎవరిది బాగుంది, ఎవరిది మీరు బాగా తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి చెప్తారు, చెప్పండి.
మా పాపదండి,
మీ పాప పుట్టిన తేదీ, టైం చెప్పండి.
twenty one five ninety five
Twenty one five ninety five. Okay, time
five forty five evening,
evening five forty ఫైవ్కి. ఓకే, ఎక్కడ పుట్టిందండి పాప?
కుంభరాశి, హైదరాబాద్.
హైదరాబాద్లో పుట్టింది. సరే, ట్వంటీ వన్.
అంటే ఇప్పుడు చేస్తుందండి, ఎట్లా ఉంది గ్రోత్, ఎలా ఉంటుంది?
ఓకే, ఆల్రెడీ చేస్తుందట. Twenty one five ninety five evening five forty ఫైవ్కి.
Twenty one five five forty five evening.
ఓకేనండి, సరేనండి. ఇప్పుడు మీ పాప గురించి మీరు తెలుసుకోండి. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి హైదరాబాద్లో పుట్టింది. మాట్లాడండి గురువు గారితో.
నమస్తే అండి.
నమస్కారం అండి.
పాపది ఎలా ఉంది కెరీర్?
ప్రస్తుతం గురుల్లో సూర్యుడు ఉన్నాడండి. సో ఈ పాప వచ్చేసి చక్కగా చదువుకున్న పాప, ఉద్యోగం కూడా చక్కగా చేయగల పాప.
చేస్తుంది.
చేస్తుందండి.
ఒడిదుడుకులు అనేది కొద్ది కొద్దిగా వస్తాయి కానీ పెద్ద బాధించవు.
ఏదండి
ఇబ్బందులు అనేవి కొద్దిగా వస్తాయి కానీ పెద్దగా ఇబ్బంది పెట్టవు అంటున్నారు.
ఇబ్బందులా? ఓకే.
ఈ జాతకరీత్యా వారికి ఈ ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి కానీ ఇబ్బంది ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. కాకపోతే వీరి ఆలోచన ఎట్లుంటుందంటే ప్రతి చిన్నదాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూసేట్లుగా ఉంటుంది. కాబట్టి అలా చూడకుండా జాగ్రత్త పడుతూ ఉండగలిగితే మాత్రం బుధుడికి బాగా చేసుకోమని చెప్పండి. బుధుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేయమనండి.
బుధుడు
వీరు త్వరగా ఉత్తీర్ణతగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మంచిగా స్థిరత్వంగా ఉండడము, మంచి జాబులో ఉండటము, ఆ ఉన్న జాబుని నిలబెట్టుకోగలగటము, ఇవన్నీ కూడాను ఉంటాయి.
బుధుడికి చేయమంటారా?
ఆ బుధుడికి బాగా చేసుకోమనండి. సూర్యుడు గురుడు బాగానే ఉన్నారు అండి.
అంటే తను ఇక్కడ ఉండదండి, మేము చేయిస్తే తన తరఫున. తను ఇక్కడ ఉండదు, ఇండియాలో లేదు.
ఓకే,
తన తరఫున మేము చేయిస్తే బుధుడికి ఏం చేయాలండి? మన జపం చేయాలా, హోమం ఏదండి?
జపాలు అవి చేయించుకోవాలి, జపాలు చేయించుకోవాలి.
జపాలు చేయించాలి.
ఆ జపాలు చేయించుకొని ఆ తీర్థాన్ని లేదు ఆ ప్రసాదాన్ని అమ్మాయికి పంపించగలిగితే సరిపోతుంది,
ఇప్పుడున్న జాబ్ ఎలా ఉందండి? బాగానే ఉందా?
బాగుంటుందండి.
బాగానే ఉంటుంది. మారచ్చా లేకపోతే దాంట్లో కంటిన్యూ చేయమంటారా?
మారకుండా ఉండడం ఉత్తమం,
ఏదండి?
మారకుండా ఉంటేనే మంచిదండి.
మారకుండా ఉంటేనే మంచిది. సరే అండి, ఓకే అండి.
ఓకే.
ఓకేనండి, విన్నారు కదా. మరి మీరు కూడా కెరీర్ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా, ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అలాగే గురుగారు ఆషాఢ అమ్మవారి బోనాల గురించి చెప్తున్నారు, చెప్పండి గురుగారు.
ఈ బోనాలు అనేది గ్రామ దేవతకు సంబంధించినటువంటిది. మనము ఈ బోనాలు సమర్పించడం మన తెలంగాణలో ఎక్కువగా ఉంటూ ఉంది. ఇది కూడా ఎలా చేస్తారంటే పెరుగు అన్నాన్ని, అప్పుడే వండిన అన్నాన్ని పెరుగు కలిపి దాన్ని అమ్మవారికి పెట్టడం కానీ, లేదు కొంతమంది పరవన్నం చేస్తారు. మన ఇంట్లో బెల్లము పాలు పోసి పరవన్నంలాగా చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేకమైన రీతిలో తయారు చేస్తుంటారు, అంటే కుండలో తయారు చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో మామూలుగా గిన్నెల్లో అట్లా వండుకొని కుండలోకి మారుస్తారు, అలా కాదు, ఖచ్చితంగా కుండలోనే వండి, ఇంకా కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా మంచిది. ఆ తర్వాత కుండలోనే వండి వేరే కుండలోకి అలంకరించినట్టు కుండలోకి మార్చుకొని పైన మూత పెట్టుకొని ఆ ప్రమిదలాగా పెట్టుకొని జ్యోతి వెలిగించి చుట్టూ యాప మండలు పెడతారు. వేప లక్ష్మీప్రదము, అందుకని అమ్మవారి స్వరూపం వేప చెట్టు. అందుకనే ఆ వేప మండలు చుట్టూ పెట్టుకొని ఊరేగింపుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి చేస్తూ ఉంటారు.
ఓకే గురుగారు.